హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే గోంగూర పచ్చడి అండి. గోంగూర పచ్చడి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. ఒక్కసారి నేను చేసిన ఈ పద్ధతిలో గోంగూర పచ్చడిని ట్రై చేయండి. ఇది ఆవు పెట్టిన గోంగూర పచ్చడి అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మీరు రైస్లో తింటే అయితే వదిలిపెట్టరు. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు చూసేద్దాము. దీనికోసం ఇక్కడ నేను రెండు కట్టల గోంగూరని చక్కగా ఒలిసి వాష్ చేసి చిల్లులున్న ఏదో ఒక గిన్నెలోకి వేసుకోండి. అప్పుడు వాటర్ అంతా స్ట్రైన్ అయ్యి మనకి గోంగూర అనేది పొడి పొడిలాడే విధంగా ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా ఉండాలి. తేమ ఎక్కడా లేకుండా పొడి పొడిలాడుతూ వచ్చే విధంగా వాటర్ అంతా స్ట్రైన్ అయ్యి ఉండాలి. తర్వాత దాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండింటితో చేస్తున్నాను. ఇక్కడ నేను ఇరవై దాకా ఎండుమిర్చిని అయితే తుంచేసి ఆ విత్తనాలు కూడా బయటకు వచ్చే విధంగా చేసి ఇవి రెండు బాగా వేగే విధంగా వేయించుకోవాలి. ఈ విత్తనాలు కూడా చక్కగా వేగటం వల్ల మనకి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది గోంగూర పచ్చళ్ళలో మిరపకాయ విత్తనాలు అనేది. ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా, వీటన్నిటిని ఇప్పుడు మరొక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇదే ప్యాన్లో మనం వేసుకున్న ఆయిల్లోనే ఇక్కడ నేను ఒక పావు టీ స్పూన్ దాకా మెంతులు, అలాగే ఒక టీ స్పూన్ దాకా ధనియాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ దాకా కూడా ఆవాలు వేసుకొని ఇవన్నీ చక్కగా దోరగా వేగేంత వరకు వేగనివ్వాలి. మనకి ఇవి బాగా వేగితే టేస్ట్ స్మెల్ చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి తీసుకున్న ప్లేట్లోని వీటిని కూడా తీసేసుకుందాము. అదే ప్యాన్లో ఇక్కడ పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. ఒక పది పచ్చిమిర్చి దాకా రెండుగా కట్ చేసి అయితే వేసేసి వేయిస్తున్నాను. మనకి పచ్చిమిర్చి డైరెక్ట్గా వేసుకున్నామంటే మనం ఆయిల్లో మనకి చిట్లి పైన పడుతూ ఉంటుంది. తర్వాత ఇక్కడ ఒక చిన్న ముక్కంతా అల్లం అలాగే వెల్లుల్లిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇవన్నిటిని కూడా వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని మనం ముందుగానే కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఈ గోంగూర అనేది చక్కగా ఆయిల్లోనే వేగినట్లు అవ్వాలి, అంతవరకు వేయించుకోవాలి. ఇందులో ఉన్న వాటరు మనం వేసుకున్న ఆయిల్ తోటి మనకి గోంగూర అనేది చక్కగా మగ్గిపోతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయలు అలాగే మెంతులు ధనియాలు జీలకర్ర ఉన్నాయి కదా, అవి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అందులోనే పచ్చిమిర్చి అల్లము వెల్లుల్లి వేయించి పెట్టుకున్నవి కూడా ఇందులో వేసుకొని గోంగూరకి సరిపడినంత సాల్ట్ లేదా కళ్ళు పైన ఇక్కడ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకుందాము. ఈ పౌడర్ ఉంది కదా, దీన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న గోంగూరలో మనం గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ అన్నింటిని వేసి చేత్తో కానీ లేదా ఇక్కడ నేను రోట్లో నూరితే చాలా బాగుంటుంది. రోలు లేని వాళ్ళు కూడా చక్కగా ఈ విధంగా చేసుకోవచ్చని ఈరోజు పప్పు కూతితోనే నేను చేసి చూపిస్తున్నాను. ఇలా వేసుకున్న మసాలాలన్నీ మనం వేయించి పెట్టుకున్న గోంగూరలో వేసుకొని చక్కగా మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా మనం కనుక దంచుతూ ఉంటే చక్కగా మన రోట్లో నూరిన విధంగా కూడా మంచిగా వస్తుంది గోంగూర అనేది.
తర్వాత ఇందులో కొంచెం చింతపండు గుజ్జుని యాడ్ చేస్తున్నాను. చింతపండు గుజ్జు లేని వాళ్ళు మనము గోంగూర వేగేటప్పుడే కొంచెం చింతపండును ఆ వేగే టైంలోనే వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి బాగా మెదిగిపోయింది కదా, ఇప్పుడు దీనికి తాలింపు అయితే పెట్టేద్దాము. తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి. ఇక్కడ మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజల్లో కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు అనేవి ఉన్నవి. ఇవన్నీ కొంచెం దోరగా వేగేంత వరకు వేగనివ్వాలి. మనకు ఆవాలు అనేవి చక్కగా చిటపట్లాడితే తాలింపు అనేది బాగుంటుంది. తర్వాత ఇందులో కొన్ని దంచిన వెల్లుల్లి అలాగే కరివేపాకు వేసుకొని ఇవన్నీ బాగా వేగేంత వరకు వేగనివ్వాలి. తర్వాత ఇక్కడ రెండు మూడు ఎండుమిర్చిని కూడా తుంచి వేసేసుకోండి. తర్వాత ఇక్కడ ఒక టీ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఈ పచ్చడికి కారాన్ని ఆయిల్లో వేసి ఈ పచ్చడి యాడ్ చేసుకుంటే మనకి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. తాలింపులో పచ్చడి యాడ్ చేసుకున్న తర్వాత మనము ఈ గోంగూర అనేది చక్కగా తాలింపులో మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకుంటే మనకి ఫ్లేవర్స్ అన్నీ పచ్చడికి పట్టేసి మనం తినేటప్పుడు మనకి చట్నీ అనేది చాలా బాగుంటుంది. మనకైతే రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకు ఇలా చేసుకున్న పచ్చడి అయితే మనకి పది రోజులు బయట పెట్టినా కానీ చక్కగా నిల్వ ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.